క్రీస్తును బట్టి మీకు శుభములు. దానియేలు గ్రంథము ఒకటో అధ్యాయము ఏడో వచనంలో మనం చూసినప్పుడు ఈ సంగతులు కనబడుతున్నాయి. నపుంసకుల అధిపతి దానియేలునకు బెల్తెషాజరునియు, హనన్యాకు షడ్రకనియు, మిషాయేలునకు మేషాకనియు, అజర్యాకు అబేద్నెగో అనియు పేర్లు పెట్టెను. ఈ వాక్యమును మీరు ఎప్పుడైనా చదివినప్పుడు ఒక సంగతి గమనించారో లేదో నాకు తెలియదు, కానీ దేవుని ప్రజలు మనుష్యుల ప్రజలు అనే సంగతిని ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. దేవుని సంబంధమైన విధానములను లోక సంబంధులు వాళ్ళకు నచ్చినట్లుగా మార్చుకోవటము అనే సంగతిని ఇక్కడ మనం గమనించగలం. ఈ నలుగురు యవనస్తుల పేర్లు దైవ సంబంధమైన పేర్లు, అంటే యెహోవా సంబంధమైన పేర్లు. వారికి పెట్టబడిన పేర్లు లోక సంబంధమైన పేర్లు, అవి లోక సంబంధుల చేత పెట్టబడినవి. మనం చూస్తున్న సంగతి ఏంటంటే, లోకము దేవుని యొక్క నియమమును విధానములను వారికి అనుకూలముగా మార్చుకోగలదు. మార్చుకుని వాళ్ళు సంతోషముగా సంతృప్తిగా జీవించగలరు. వాళ్ళ పేర్లకు కూడా దేవునికి సంబంధించిన లక్షణములకు అర్థం వచ్చేటట్లుగా కూడా పెట్టుకోగలరు. ఈరోజు ఇక్కడ మనము పిల్లలకి ఎటువంటి పేర్లు పెట్టాలి అనే అంశం మీద నేను మాట్లాడట్లేదు. ఒకవేళ దైవ సంబంధమైన పేర్లు అంటే నిజదేవుని సంబంధమైన పేర్లు పెట్టుకోవడము జరిగితే అది మంచిదే, ఆశీర్వాదకరమే. దాని ప్రస్తావన ఈరోజు ఈ సందర్భంలో మనము చూసుకోవట్లేదు. మనం చూస్తుంది ఏంటంటే, లోకము దేవుని విధానములను నియమములను వారికి అనుకూలంగా మార్చుకుంటుంది. మార్చుకుని తమ్మును తాము నీతిమంతులుగా తీర్చుకుంటుంది. దేవుని బిడలు దేవుని నియమమును అనుసరించుచు దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడవలసిన వారు. మీరు ఈ నాలుగు పేర్లు చూసుకుంటే, దానియేలు అంటే అర్థము దేవుడు నా న్యాయాధిపతి అని, హనన్యా అంటే ప్రభువు కృప చూపించును అని, మిషాయేలు అంటే దేవుడేమై ఉన్నాడో వాడును అదే అని, అజర్యా అంటే ప్రభువు సహాయము చేయును అని అర్థము. ఈ పేర్లకు ఈ అర్థాలను తీసివేసి నెబుకద్నెజరు దగ్గర ఉన్న అధిపతులు వాళ్ళకి అన్య సంబంధమైన పేర్లను పెట్టడం జరిగింది. ఆ పేర్లకు అర్థాలు పూర్తిగా అన్య దేవతల యొక్క నామములకు సంబంధించింది. దేవుని ప్రజల యొక్క మార్గము ఒకటైతే, అంటే అది దేవుని వైపు దైవ సంబంధమైందైతే, లోక సంబంధుల యొక్క మార్గము లోకము వైపు, వారు ఎంచుకున్న వాటి వైపు, వారి దేవతలు దేవుళ్ళ వైపు ఉంటుంది. మనము క్రైస్తవులంగా లేక దేవుని బిడ్డలుగా ఈ రెండింటినీ కూడా మనము కలిపి వేయకూడదు. ఈ రోజుల్లో జరుగుతున్న గొప్ప సంగతి అదే. క్రైస్తవ గృహాల్లో కూడా ఈ సంగతులు జరుగుతున్నాయి. వివాహాలు చేసుకునే సమయాల్లో, ఇంకా రకరకాల సందర్భాల్లో లోకాచారాలను దేవుని యొక్క విధానములతో పోల్చి కార్యక్రమాలను జరిపించేసుకుంటూ ఉంటారు. అంతే, దేవునికి నచ్చినవి వారు చేయలేనప్పుడు వాటి వాటికి ప్రత్యామ్నాయంగా లోక సంబంధమైన వాటిని ఎంచుకుని రెండిటిని సమానము చేసి వారు ముందుకి సాగిపోవడం అనేది కూడా జరుగుతుంది. స్త్రీ పురుషునికి మధ్య వివాహము జరిగిన తర్వాత పరిత్యాగం అనేదే ఉండకూడదని దేవుని వాక్యం సెలవిచ్చినప్పుడు క్రైస్తవులైన వారు, సేవకులైన కొందరు పరిత్యాగమునకు కారణములను వాక్యాన్ని రుజువుగా చూపిస్తూ ఉపయోగించి పునర్వివాహమునకు వాళ్ళు మార్గములను తెరవటం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే సువార్తికుడు సువార్త వలనే పోషింపబడాలి అని పౌలు చెప్పిన మాటలకు చాలామంది సేవకులు దశమ భాగాలను, ప్రత్యేకమైన కానుకలను వారి పోషణ కొరకు విశ్వాసుల నుండి కోరుచు ఆ రీతిగా ఆ వాక్యాన్ని నెరవేర్చున్నామని చెప్పడం జరుగుతుంది. కానీ సువార్తికుడు సువార్త వల్ల పోషింపబడడం వల్లంటే సువార్తను నిజముగా జరిగించేవాడు పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు సువార్తకు ఫలితమునిస్తూ ఉంటాడు. ఆ ఫలితంలో నుండి ఏ ఏదైతే పరిశుద్ధాత్ముడు మనకు దయచేస్తాడో, అంటే సేవకులైన వారికి, దాని ప్రకారమే సేవకుడు జీవించాలి. ఇది అక్కడ ఉన్న ఉద్దేశం. కానీ దాన్ని ఈ క్రైస్తవ సమాజంలో ఉన్న కొందరు మార్చివేశారు. ఇలా చూసుకుంటా పోతే అనేక సంగతులు వాక్యానుసారమైనవి ఎందుకు శరీరానుసారముగా జరిగించడం జరుగుతుంది? ఆత్మ సంబంధంగా చేయవలసిన వాటిని శరీరములో శరీర సంబంధంగా ఎందుకు జరిగిస్తున్నారు? అది కంటికి అబద్ధంగా కనబడుచున్నప్పటికీ కూడా, అనేకులు దాన్ని ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా ఆ విధానాలనే క్రైస్తవులు, సంఘాలు, సేవకులు ఎందుకు అవలంబిస్తున్నాయి? వారికి నచ్చిన దాన్ని చేసుకుంటా పోతూ దానికి దేవుని చిత్తము అనే ఒక మాటను తగిలించేస్తూ ఉంటారు. ఇది దేవుని చిత్తము కాబట్టి మేము చేయుచున్నాము అంటారు. ఇలా అన్నప్పుడు దానికి కావలసినంత రుజువు దేవుని నుండి కలుగుతుందా, వాక్యము నుండి కలుగుతుందా? ఇవన్నీ కూడా క్రైస్తవ సమాజంలో చాలామంది ఆలోచన చేయట్లేదు. ఇందువల్ల జరిగే పరిణామం ఏంటంటే అనేకమైన శ్రమలు మనకు దేవుని వల్లనే కలుగుతాయి. ఎట్టి శ్రమల నుండి మనం తప్పించుకోలేము, వాటి నుండి మనల్ని ఎవరూ కాపాడలేరు. దీనికి మార్గం ఒకటే, పశ్చాత్తాపం ఒకటే మార్గం. మనము చేయుచున్నది ఒకవేళ ఉద్దేశపూర్వకంగా స్వార్థపూరితంగా మనం చేయుచున్నామంటే, అది దేవుని వాక్యమును దేవుని నామమును అడ్డు పెట్టుకుని మనం చేయుచున్నామంటే, అంటే దేవుని యొక్క నియమమును మనము లోక నియమమునకు సమానముగా చేయుచు మన యొక్క కోరికలను నెరవేర్చుకుంటున్నామంటే మనము నష్టపోక తప్పదు. మన జీవితంలో ప్రతి విషయంలో కూడా దేవునికి ఆలోచన ఉంటుంది, దేవునికి ప్రతి సమస్య ఎడల పరిష్కారం ఉంటుంది. మనకు ఉత్తమమైన మార్గమును దయచేయడానికి దేవుని దగ్గర సామర్థ్యత ఉంది. వాటిని మనము వినియోగించడానికి, పొందడానికి ముందుకు పరిగెత్తాలి. కానీ లోకము వలె మనం ప్రవర్తించకూడదు. ఇక నెబుకద్నెజరు అధిపతి చేసిన పని అది అన్య సంబంధంగా వాళ్ళ యొక్క ఘనత కొరకు చేసుకున్నారు. దేవుని సంబంధమైన పేర్లు కలిగిన ఈ యవనస్తులు దేవుణ్ణి మహిమపరుస్తున్నారు కాబట్టి వాళ్ళ రాజ్యంలో వీళ్ళు ఉండాలంటే వాళ్ళ దేవుళ్ళు మహిమపరచబడాలి. కాబట్టి వీరి పేర్లకు వేరే పేర్లను ప్రత్యామ్నాయంగా పెట్టి వాళ్ళ దేవుళ్ళ యొక్క ఉనికిని అతని నామమును చాటుకునే ప్రయత్నం వాళ్ళు చేశారు. అది వాళ్ళు అపరాధమే చేసినప్పటికీ ఈ నలుగురు యవనస్తుల మీద అపరాధం పడలేదు. ఎందుకంటే వాళ్ళ హృదయాల్లో వాళ్ళ పేర్లు దైవ సంబంధమైనవే, అవి ఎన్నడూ కూడా వాళ్ళు మార్చుకోలేదు. మనము పాటిస్తున్న దేవుని నియమము మనమే మార్చకూడదు.
ఒకవేళ లోకము కొంచెము దాన్ని మార్చుకుని మేము కూడా మీ వంటి వారమే అని చెప్పుకుందనుకోండి, అది లోకము యొక్క అపరాధం. కానీ అదే అపరాధము క్రైస్తవులుగా మనం చేయకూడదు. అలాంటి అపరాధాలు మనం చేసినప్పుడు ఎక్కడ మనము సంతృప్తి చెందగలము? ఏ పరిస్థితిలో మనము ఇక చాలు అని మనం చెప్పగలము? ఎన్నటికీ చెప్పలేము. ఎప్పుడైతే మనము దేవుని నియమాలను, విధానాలను లోక నియమాలకు అనుకూలంగా చేసేస్తున్నామో ఇంకా అక్కడ వాటి విషయంలో సమాప్తం అనేది ఉండదు. మళ్ళీ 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 మన కోరికలను బట్టి, మన దురాశలను బట్టి ఇంకనూ చేసిన తప్పే చేస్తూనే ఉంటాం. ఇది దేవుని ఉగ్రతకు కారణం తప్ప దేవుని ఆశీర్వాదాలకు ఎంత మాత్రము ఉపయోగపడదు. కాబట్టి క్రైస్తవులుగా, సేవకులుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అన్యులు దేవుని నియమమును తమకు అనుకూలముగా మార్చుకున్నట్లుగా దేవుని ప్రజలు ఆయన నియమమును వారి స్వార్థము కొరకు లోకానుసారమైనదిగా చేయుటకు ఎంత మాత్రము వీలు పడదు. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, నీ వాక్యము మహత్తరమైనది, మమ్మల్ని జీవింపజేయనిది, కాపాడునది, పోషించున్నది. నీ శక్తి సామర్థ్యములు ఎల్లప్పుడూ కూడా మాకు తోడుగా ఉండేవి. వీటిని మించి మా జీవితంలో ఏమీ కూడా అధికముగా మేము కోరుకోకూడనట్లు సహాయం చేయండి. మాకు ఏ అవసరం ఉన్నా మీరు తీర్చగలిగిన వారు. ఎంతటి కోరికన్నను మీ చిత్తమైతే మీరు దాన్ని దయచేవారు. మాకు హానికరమైనది, అవసరం లేనిది, వ్యర్థమైనది మీరు మాకు ఇవ్వరు. ఒకవేళ మేము అడిగినప్పటికీ కూడా మమ్మల్ని వాటి నుండి మీరు తప్పించగలరు. ఇటువంటి గొప్ప దేవుడు మాకు ఉన్నప్పుడు నీ నియమమును నీ కొరకు మేము కొనసాగించినట్లు మమ్మల్ని బలపరిచి మాకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.